హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా ఆదిత్య ఒక్కొక్కరి దగ్గర తాను చేసిన తప్పులన్నింటినీ చాలా తొందరగానే సరిదిద్దుకోవాలనుకుంటాడు. అలా ఆ రోజు కూడా గడిచిపోతుంది. ఆదిత్య మనసులో అలేఖ్య ఇక్కడకు వస్తుందో రాదో అన్న అనుమానం పెనుభూతంలా మారి విసిగిస్తుంది. కానీ అక్కడ అలేఖ్య మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ హరిశ్చంద్ర ప్రసాద్ ఇంట్లో అడుగు పెట్టాలనుకోవడం లేదు. ఎందుకంటే తనకు ఈ జన్మలోనే అతి చేదైన అనుభవాలన్నీ ఆ ఇంట్లోనే జరిగాయి కాబట్టి. మరునాడు ఉదయం పూజకు అలేఖ్య పువ్వులు కోస్తుంటే, అలేఖ్య, ఇక నువ్వు హైదరాబాద్ రానట్లేగా అని అడుగుతుంది రోహిణి. అవునమ్మా, నేనైతే రాను. అన్నయ్య ఉంటాడుగా, అన్నీ వాడు చూసుకుంటాడులే అని తడుముకోకుండా చెప్పేస్తుంది అలేఖ్య. సరే అయితే, నిన్నటి నుంచి మీ అత్తగారు పదే పదే విసిగించేస్తున్నారు, నిన్ను తీసుకువస్తున్నామా లేదా అని కాస్త విసుగ్గా మాట్లాడుతుంది రోహిణి. ఆ అత్తయ్యకు చెప్పానమ్మా, నన్ను కూడా అడిగారు, కానీ నాకు రావడం ఇష్టం లేదు, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేశాను అంటుంది మళ్ళీ. పోన్లే, నువ్వు చెప్పావుగా, లేకపోతే తీసుకురావడం మాకెక్కడ ఇష్టం లేదో అనుకుని ఆవిడ తెగ బాధపడిపోతున్నారు. లేదమ్మా, నువ్వు అసలు కంగారు పడక్కర్లేదు, అత్తయ్యతో నేను మాట్లాడాను. ఆర్తి కూడా రమ్మని చాలాసార్లు అడిగింది, కానీ నాకెందుకో రావాలనిపించట్లేదు. అంతే అలేఖ్య, మాకంటే తప్పి చావట్లేదు. ఇటు పెదనాన్నగారి హాస్పిటల్ పని, అటు ఆర్తి అరుణ్ల వ్రతం రెండూ ఉన్నాయి కదా, అవి అయిన వెంటనే వచ్చేస్తామమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోబోతుంది. అలేఖ్య వెంటనే వెనక్కి తిరిగి, అమ్మా, అతని జోలికి మాత్రం వెళ్ళకండి, అతనేమన్నా పట్టించుకోవద్దు, బుర్రలేని వాడి మాటలు అలాగే ఉంటాయని వదిలిపడేయండి అని చాలా కోపం నిండిన కళ్ళతో చెబుతుంది. వెంటనే రోహిణికి కూడా ఆదిత్య మాటలు గుర్తుకు వచ్చి కనుబొమ్మలు చిట్లించి, చిచి ఏడిశాడు, అసలు వాడు ఉన్న చోటికైతే మేం వెళ్ళే వెళ్ళం, ఏదో ఆర్తి వాళ్ళు ఉండే ఇంట్లో పూజ అంటున్నారు కాబట్టి వెళ్ళడం తప్ప వాడు చేసిన అవమానాల్ని అంత తేలిగ్గా ఎలా మర్చిపోతాం? రోహిణి కూడా అంతే ధీటుగా చెబుతుంది. అవునమ్మా, అనవసరంగా మళ్ళీ అటువంటి వాళ్లకు ఎదురుపడి మన ఆనందాన్ని మనం దూరం చేసుకోవడం ఎందుకు? ఎప్పుడూ పెద్దమ్మ చెప్పేదిగా, దుష్టులకు దూరంగా ఉండడం మంచిదని. మన జీవితంలో ఎదురైన మొదటి దుష్టుడు అతనే, అందుకే కాస్త జాగ్రత్తగా ఉండండి అంటుంది మళ్ళీ.
బాగా చెప్పావు. మన కర్మకాలి వాడి పాల పడ్డాము. ఏం చేస్తాంలే, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని అంతా అయిపోయాక బాధపడడం ఎందుకు? వాడి పేరు తలుచుకున్న దరిద్రమే అని రోహిణి అలేఖ్యలు ఆదిత్య మీద పీకల దాకా ఉన్న కోపాన్ని తిట్ల రూపంలో బయట పెట్టుకుంటున్నారు. అలా రెండు రోజులు గడిచిపోతుంది. హరిశ్చంద్ర ప్రసాద్ ఇంట్లో ఆర్తి ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా, అరుణ్ ఎప్పుడు తనని వదిలి బయటకు వెళ్తాడా, అలేఖ్య వస్తుందో రాదో కనుక్కుందామని ఎదురు చూస్తున్నాడు ఆదిత్య. కానీ అరుణ్ ఇప్పుడప్పుడే కదిలేలా అనిపించలేదు ఆదిత్యకు. వెంటనే ఇక లాభం లేదనుకుని ఎప్పటికైనా అరుణ్కి కూడా ఈ విషయం తెలియాలి కదా అన్న ఉద్దేశంతో చాలా ధైర్యం చేసేసి వాళ్ళ దగ్గరకు గబగబా వెళ్తాడు. ఆర్తి, రేపు అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు వస్తున్నారా అంటూ సోఫాలో వాళ్ళ ముందు కూర్చుంటాడు. అప్పటి వరకు టీవీలో మమేకమైపోయిన అరుణ్ ఒక్కసారిగా ఆశ్చర్యంగా ఆదిత్య వైపు తల తిప్పుతాడు. ఆర్తికి ఏం చెప్పాలో పాలుపోక కళ్ళను చిట్లిస్తూ ఆ వస్తున్నారా అని ఆపేస్తుంది. అరుణ్ మాత్రం ఏం మాట్లాడకుండా మళ్ళీ టీవీ వైపు తిరిగి, వీడొకడు ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు అని మనసులో ఆదిత్యను తిట్టుకుంటున్నాడు. అరుణ్ మనసులో కోపమంతా తను పెట్టిన బాధలేనని ఆదిత్యకు తెలియడం వల్ల అరుణ్ మీద ఏమాత్రం కోపం ఉండదు ఆదిత్యకు. వెంటనే అరుణ్తో, బావా, మావయ్య గారిని ఏ హాస్పిటల్లో చూపిద్దామనుకుంటున్నారు అని శాంతంగా అడిగేసరికి అరుణ్ మళ్ళీ వింతగా ఆదిత్య వైపు చూస్తూ అసలు మాట్లాడాలని లేకపోయినా చాలా ఇబ్బందిగా పలానా హాస్పిటల్ అని పేరు చెప్పి వదిలేస్తాడు. ఎంత ఖర్చైనా పర్లేదు, ఎన్ని రోజులైనా పర్లేదు, మావయ్య గారికి పూర్తిగా తగ్గే వరకు అందరినీ ఇక్కడే ఉండమనండి. నేను చేసిన పనికి బహుశా వాళ్ళు నాతో మాట్లాడకపోవచ్చు, అందుకే మీతో చెబుతున్నాను అంటుండగా ఆదిత్య మనసులో భావాన్ని అర్థం చేసుకున్న ఆర్తి ముభావంగా చూస్తూ, అందరూ రావట్లేదురా, అత్తయ్య మావయ్య పెద్ద మావయ్య గారు వస్తున్నారంతే అని నెమ్మదిగా చెప్పేసరికి ఆదిత్య ఒక్కసారి కళ్ళు తేలేస్తాడు. అప్పటి వరకు ఉన్న ఊహల మేడ ఒక్కసారిగా కూలిపోయినట్లు అనిపిస్తుంది. వెంటనే నిరాశ నింపుకున్న కళ్ళతో అలేఖ్య రావట్లేదా అన్నట్లు సైగ చేస్తాడు. ఆర్తి తలను నిలువుగా ఊపేసరికి తన నిరాశ ఇంకా ఎక్కువైపోతుంది. ఆత్రం ఆపుకోలేక అలేఖ్య ఎందుకు రావట్లేదు అని అడుగుతాడు. మళ్ళీ అరుణ్ ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూస్తాడు. ఆర్తి భయంతో కళ్ళను పెద్దవి చేసి చూస్తుంది.
వామ్మో, వీడు నన్ను బుక్ చేసేసేలా ఉన్నాడు అనుకుంటుండగా అరుణ్ ఒక్కసారి ఆర్తి వైపు కోపంగా చూస్తాడు. వెంటనే ఆర్తి కంగారు పడిపోతూ, ఇది ఇంకా బాగుంది, నన్ను అడుగుతావేంటి? అయినా నాకెలా తెలుస్తుంది? అయినా అలేఖ్య ఎందుకు రావాలరా? ఎందుకు వస్తుంది? నువ్వు చేసిన పనికి ఇప్పుడే కాదు, ఎన్ని జన్మలెత్తినా మన ఇంట్లో అడుగు పెట్టదు అని ఆవేశంగా మాట్లాడేస్తుంది. ఆర్తి ఇలా ప్లేట్ ఫిరాయించేసరికి ఆదిత్య అరుణ్ వైపు చూస్తూ, బావా, అలేఖ్య ఎందుకు రానంటుంది? ఇంట్లో వ్రతం ఉందిగా, అందరూ ఉంటే బాగుంటుందిగా. ఒకసారి అలేఖ్యను క్షమించమని అడగాలనుంది. తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఒక్కసారి క్షమించమని మనస్ఫూర్తిగా అడగాలనుంది అని అడిగేసరికి అరుణ్కి కూడా ఏం మాట్లాడలేకపోతాడు. వికారంగా ముఖం పెట్టి, పూజల గురించి పుణ్యకార్యాల గురించి వీడే చెప్పాలి అని మనసులో నసుక్కుంటూ పైకి మాత్రం, తనకు ఇంటికి రావడం ఇష్టం లేదంట ఆదిత్యవర్మ గారు. తనకు ఇష్టం లేని పని చేయడం మా ఎవరికీ ఇష్టం ఉండదు. చిన్నప్పటి నుంచి తనని అలాగే పెంచారు మా నాన్నగారు. తన ఇష్టాన్ని మా అందరి ఇష్టాలుగా మార్చేసుకున్నాం. కానీ కాలం కలిసి రాక కొంతమంది చేతుల్లో పడి దాని జీవితం నాశనమైపోయింది తప్ప మా చిన్న సామ్రాజ్యానికి మేమెప్పుడూ దాన్ని మహారాణిలానే చూసుకుంటాం అని గుచ్చి గుచ్చనట్లు పొడిచి పొడచనట్లు చెబుతాడు అరుణ్ అరుణ్. ఏంటి బావా, ఇన్నిసార్లు క్షమించమని ప్రాధేయపడుతున్నాను, ఇంకా మీరు ఆదిత్యవర్మ అంటున్నారేంటి? మీరు నేను అన్న మాటలు ఏమీ మర్చిపోలేదనుకుంటా. కానీ ఏదో ఒకరోజు మీ చేత బావా అని పిలిపించుకుంటాను, నా మంచితనాన్ని నిరూపించుకుంటాను అంటూ భారంగా పైకి లేచి, ఇంకో విషయం బావా, మీరు ఒక విషయంలో చాలా పొరబడ్డారు అంటాడు సూటిగా అరుణ్ కళ్ళలోకి చూస్తూ. ఏంటా విషయం అన్నట్లు అరుణ్ అనుమానంగా చూస్తున్నాడు. ఆర్తి కూడా వీడు మళ్ళీ ఏదో గొడవ తెచ్చి పెడతాడన్నట్లు మౌనంగా చూస్తుంది. మీ చిన్న సామ్రాజ్యానికి అలేఖ్య మహారాణి అన్నారు. కాదు బావా, మా సామ్రాజ్యానికి కూడా అలేఖ్యనే మహారాణి అని చెప్పేసి ఒక్క క్షణం కూడా ఆగకుండా మెట్లెక్కుతూ వెళ్ళిపోతాడు. అరుణ్ ఆదిత్య ఏం చెప్పాడో అర్థం కాక ఆర్తి ముఖం వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఆదిత్య పైకి వెళ్ళిపోయాక అరుణ్ అయోమయంగా, ఏం మాట్లాడుతున్నాడు మీ వాడు, నీకేమైనా అర్థమైందా అంటాడు విసుగ్గా. ఆర్తికి అంతా అర్థమైనా అర్థమవలేనట్లు ముఖం పెట్టి, ఏమో నాకేం అర్థం కాలేదు, అయినా నాకెందుకు అర్థమవుతుంది అంటూ ఆర్తి కూడా అక్కడి నుండి గబుక్కున లెగిసి గబగబా పైకి వెళ్ళిపోతుంది.
ఆర్తి వింత చేష్టలకు కూడా అరుణ్ అనుమానంగా చూస్తూ వీళ్ళిద్దరినీ ఒక కంట కని గమనిస్తూ ఉండాలని మళ్ళీ టీవీ వైపు చూపుని మరల్చాడు. కానీ మనసు మాత్రం ఆదిత్య మాటల మీదే ఉంది. అలా కోపంగా వెళ్ళిన ఆదిత్య శకుంతల గదికి వెళతాడు. అప్పుడే శకుంతల పూజకు బాగా తెలిసిన ఫ్రెండ్స్ని పేరంటానికి రమ్మని ఇన్వైట్ చేస్తుంది. లోపలికి వెళ్ళడమే విసురుగా డోర్ కొడతాడు ఆదిత్య. ఆ సౌండ్కి ఒక్కసారి ఉలిక్కిపడి పక్కకు చూస్తుంది. కళ్ళతో ఏంటి అన్నట్లు సైగ చేస్తుంది. నీతో మాట్లాడాలమ్మా చాలా ధైర్యంగా అంటాడు. తర్వాత మాట్లాడతాను అన్నట్లు మళ్ళీ సైగ చేస్తుంది శకుంతల. ఇప్పుడే మాట్లాడాలమ్మా, ఫోన్లోనే తర్వాత మాట్లాడు అని చెప్పేసరికి మళ్ళీ శకుంతలలో వీడేంటి ఇలా ప్రవర్తిస్తున్నాడన్న భయం మొదలవుతుంది. వెంటనే అవతలి వ్యక్తికి మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది. ఏంటి ఆదిత్య? కనుబొమ్మలు దగ్గర చేసి అడుగుతుంది. పూజకు అలేఖ్య ఎందుకు రావట్లేదు అని చాలా కరుకుగా మాట్లాడతాడు. నాకేం తెలుసు, అయినా ఏ ముఖం పెట్టుకొస్తుంది అని చాలి చాలా తేలికగా అనేస్తుంది శకుంతల. పూజకు ఇంతమందిని పిలుస్తున్నావు, అలేఖ్యను ఇంకో నాలుగు సార్లు బ్రతిమాలితే వస్తుంది కదా. శకుంతల కూడా ఆదిత్య వైపు వింతగా చూస్తూ, నాలుగు సార్లు కాదు నలభై సార్లు బ్రతిమాలాను, అయినా అలేఖ్యకు ఇక్కడకు రావడం ఇష్టం లేదని చెప్పేసింది కదా. అదంతా పక్కన పెట్టమ్మా, కేవలం నా మీదున్న కోపంతోనే కదా ఇంట్లో ఇంత పెద్ద వ్రతం ఉన్నా అందరూ వస్తున్నా తను మాత్రం రానంటుంది అంటాడు దీనంగా. అవును, నీ గురించి తను రావట్లేదు మళ్ళీ తేలికగా చెప్పేస్తుంది శకుంతల. అమ్మా, నేను చేసిన తప్పులకు ఇప్పటికే అలేఖ్య చాలా సంతోషాల్ని కోల్పోయింది. ఇంకా ఆ తప్పును పొడిగిస్తూ వచ్చాననుకో అలేఖ్య ఇటువంటి సంతోషాలు చాలా కోల్పోవలసి వస్తుందమ్మా. ఒక్కసారి అలేఖ్య ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను క్షమించమని అడుగుతాను. అప్పుడైనా వాళ్ళ అన్న వదిన చేసుకునే ఈ వ్రతంలోనైనా కనీసం కలకలలాడుతూ తిరుగుతుంది కదా. చాలా బాగా చెప్పావులే. దాని ముఖానికి కలకలలు కిలకిలలు కూడానా? అవన్నీ దాని జీవితంలోనే లేకుండా చేసేసావు కదా. ఇప్పుడు ప్రశాంతంగా బ్రతుకుదామనుకుంటుంది, అయినా బ్రతకనిచ్చేలా లేవు కదా. అమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి మీకు నేను అలేఖ్యను ప్రేమిస్తున్నానని? ఒకసారి చెప్తే అర్థం కావట్లేదా అని గట్టిగా అంటాడు ఆదిత్య. ఒక్కసారిగా శకుంతల ఆశ్చర్యంతో కళ్ళు తేలేస్తుంది. అప్పుడే తన గదికి వెళ్తున్న అరుణ్ కూడా ఆ మాట విని షాక్ అవుతాడు. శకుంతలకు ఇంకా ఒక్క మాట కూడా నోటరాదు. ఏంటమ్మా అలా చూస్తున్నావు? అలేఖ్యను నేను ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పేస్తాడు. కానీ ఇంకా షాక్లోంచి తేరుకోని శకుంతల, ఆదిత్య నీకు బుర్ర బాగానే పనిచేస్తుందా అంటుంది నెమ్మదిగా.
ఇప్పుడే సరిగ్గా పనిచేయడం మొదలుపెట్టిందమ్మా. మీరందరూ మీ పంతం కోసం నన్ను అలేఖ్యను దూరం చేసి నా బుర్ర మొత్తం పని చేయకుండా చేయకండి అని విసుగ్గా అనేసరికి శకుంతల మళ్ళీ వింతగా ముఖం పెడుతుంది. అరుణ్ అన్నీ తన గది గుమ్మం దగ్గర నిలబడి వింటూనే ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన ఆర్తి, అరే నీకు పిచ్చి కూడా పట్టిందారా? అయినా మేమే మీ ఇద్దరిని విడదీసినట్లు మాట్లాడుతున్నావేంటి? నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉండని అందరినీ. అలేఖ్య ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుందని చెప్పాం కదా, నెల రోజుల్లో ఎగ్జామ్స్ పెట్టుకుని ఇక్కడికి వచ్చి ఎలా ఎంజాయ్ చేస్తుందనుకుంటున్నావు అని చెప్పేస్తుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.